వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. నియతం సంగరహితం అరాగద్వేషతః కృతం అఫలప్రేప్సునా కర్మ యత్తత్ సాత్వికముచ్యతే. ముందర శ్లోకంలో మూడు విధములైనటువంటి జ్ఞానములను గురించి చెప్పి ఇంకా మూడు విధములైనటువంటి కర్మలను గురించి తెలియజేస్తానని చెప్తూ ఇక్కడ శాస్త్రము చేత నియమింపబడినది ఫలాపేక్ష కానీ ఆసక్తి కానీ అభిమానం కానీ రాగద్వేషాలు కానీ లేకుండగా ఏ పని అయితే చేయబడుతుందో అది సాత్విక కర్మ అనబడుతుంది అని చెప్తున్నారు. కర్మను గురించి ఎక్కడ చెప్పినా కూడా నియతం నియతం అని భగవానుడు పదే పదే చెప్తున్నాడు. నియతము అంటే వేదశాస్త్రాదులచే నియమింపబడినది అని అర్థం. వారికి తోచిందే సత్యమని భావించకుండా జనులు శాస్త్ర ప్రమాణమును గైకొని, అంటే ఏదైతే శాస్త్ర ప్రమాణమో దాన్ని అనుసరించి దానితో వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాన్ని మేళవింపజేసుకుని వ్యవహరించాలి. కనుక ఇష్టం వచ్చినటువంటి కర్మను చేయకుండా శాస్త్రనియతమగు కర్మలనే చేయాలి అని చెప్పడానికి ఈ విషయం చాలా ఆధారమైంది. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ అని చెప్ప అని చెప్పడంలో ప్రపంచంలో కర్మ చేయకుండా ఎవడు ఉండలేడు కదా. కాబట్టి కర్మ అనేది నిత్య జీవితంలో అందరికీ ఆవశ్యకమే. అయితే దాని రహస్యాన్ని ఎలా తెలుసుకోవాలంటే భావ్యమే ఉన్నది అంటే దాని రహస్యాన్ని మనం తెలుసుకోవాలి. సాత్విక కర్మను గురించి భగవానుడు ఇక్కడ చెప్పినప్పుడు ఆ సాత్విక కర్మను ఎలా చేయాలో తెలుసుకోవడం వలన ఆ కర్మతోటి సంగం ఉండకుండా ఉంటుంది. ఈ కర్మ ఏ ప్రకారంగా ఉండాలంటే శాస్త్రనియతమే ఉండాలి, సంగ్రహితంగా ఉండాలి, ఇంకా రాగద్వేషాలు లేకుండా ఉండాలి, ఫలాపేక్ష లేకుండా చేయాలి. ఈ నాలుగు విధాలుగా సరిపోయి చేసేటువంటి కర్మ చిత్తశుద్ధికరమై హృదయంలో ఉండేటువంటి మాలిన్యాన్ని అంతటినీ నివారించి జ్ఞానదాయకాన్ని మోక్షాన్ని కలిగిస్తుంది. సంగరహితం అంటే బుద్ధిర్యస్య నలిప్యతే అనే ద్వారంలో చెప్పినట్లుగా కర్మలయందు బుద్ధి అంటుకోకుండా ఉండటమే అసంగత్వము. అంటే నేనే చేస్తున్నాను, నేను నేను అనేటువంటి అభిమానం కానీ మమత్వం కానీ ఆసక్తి కానీ ఉండకూడదు. అటువంటి వాడు కర్మపాసముచే ననిబధ్యతే అంటే బంధింపబడడు అని అర్థం. ఇదే గీత ఆశయం. కాబట్టి సంగ్రహితముగా ఫలాపేక్ష వర్జితంగా పనులను చేయాలి అని తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.